అందరికీ స్వశక్తి ఛానల్కు స్వాగతం. ముందుగా గురు ప్రార్థన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏనా చరాచరం తత్పదం దర్శితం ఏనా శ్రీ గురువే నమః. జై గురుదత్త. ముఖ్యంగా ఈరోజు వీడియో చేయడానికి కారణం సాధకుల కోసం, మన సాధకుల కోసం. ఎందుకంటే చాలామంది ఉపదేశం తీసుకుని సాధన చేసి సాధనలో గురువుగారిని చూస్తున్నామని ఫోన్లు చేసి చెప్తున్నారు. అలాగే సాధన చేస్తుంటే మనసు ఆనందంగా తేలిగ్గా ఉంటుందని చెప్తున్నారు. లోపల ఏదో దుష్ట ప్రభావాలన్నీ పోయి గాలిలో తేలుతున్నట్టు ఆనందంగా ఉందండి అని చెప్తున్నారు. కాబట్టి అందరికీ ముఖ్యమైన విషయం జాగ్రత్తలు కూడా చెప్తాను. జాగ్రత్తగా ఈ విషయాన్ని తెలుసుకోండి. సింపుల్గానే ఉంటుంది. నేను చెప్పే ప్రతి సాధన కూడా హిమాలయ గురువులు, మా గురువులు ఎవరైతే ఉన్నారో వారి ఆశీర్వాదంతో, శ్రీ యోగానంద భారతి స్వామి ఆశీర్వాదంతో, అలాగే దత్తాత్రేయ స్వామి అవతార పురుషుడు శ్రీ దత్తాత్రేయుడు శ్రీపాద శ్రీవల్లభుడిగా పిఠాపురంలో అవతరించి వారు నడియాడిన ఏదైతే ఏరియా ఉందో అదే ఏరియా ఏరియాలో ఎక్కడైతే వారు ఈ ఏరియా తిరిగారో అక్కడే మనం చిన్న ఆశ్రమం కట్టుకుని అక్కడే ఉన్నాం. వారు ఆశీర్వాదం ఇదంతా. జాగ్రత్తలు, మనిషి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు ఇలా చేయడానికి కారణం చాలా అద్భుతమైన విషయాలు చాలా ఉన్నాయి. కానీ అన్నీ చెప్పలేం. కానీ వీడియో ఎక్కువ టైం అయితే చూడట్లేదు. కొంతమంది వీడియోని చూసి ఏముందలే అని బయటికి తోసేస్తున్నారు. నేను చెప్పే ప్రతి దాంట్లో ఏదో పాయింట్ ఉంటుంది, పట్టుకోండి, తెలుసుకోండి. ఎవరికన్నా ఉపయోగం ఉంటే పంపించండి. కలి ప్రభావం బాగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అందరూ సాధన చేసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉన్నారని ఫోన్ చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. కానీ కొంతమంది ఇంకా నాకు అవ్వలేదు, ఇంకా నేను దీని నుంచి బయటపడలేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరికైనా సరే ఒకటే మాట చెప్తాను, గురి ఉండాలి, ఒకే గురి ఉండాలి, ఒకరినే నమ్మాలి.
ఒక అన్ని అన్ని దేవాలయాలకి వెళ్ళండి, అన్ని పూజలు చేయండి, కానీ కూర్చునే ముందు గురూపదేశం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని జపించండి. మీ శక్తి మీరే తెలుసుకోండి, మీ దగ్గరే ఉందంతా. స్వశక్తి సాధన ఎందుకు నేర్పుతున్నాం? కలి ప్రభావం కా ఎక్కువగా ఉంది కాబట్టి మీరందరూ ఆ విషయాన్ని తెలుసుకుని ముందుకు వెళ్ళాలని, మీ శక్తిని మీరే పెంచుకుని మీరు సాధన బాగా నేర్చుకుని మీ జీవితాలు సంతోషంగా ఉండాలని, మీరు మీ పిల్లలు ఆనందంగా ఉండాలని మీకోసమే ఈ విషయం అంతా చెప్పడానికి అవకాశం ఉంది కనుక చెప్తున్నాం. మీరు ఎవరైనా సరే ఏది మానమని నేనేం చెప్పట్లేదు, అన్నీ చేస్తూనే చెయ్యండి. సడన్గా ఈవేళ మీకున్న అలవాట్లన్నీ మానండి అని నేను చెప్పకూడదు, ఎందుకంటే మీరు చెప్పలేరు. మానమని చెప్పినా మీరు చేయలేరు, ఎందుకని మీకు తెలుసు. ఎందుకంటే మీరు దానికి కనెక్ట్ అయిపో ఉంటారు. ఆ అందులోంచి కొంచెం కొంచెం సాధన చేస్తుంటే మీరే మీ మనసు గురువుమే పెడతారు కాబట్టి, గురి పెడతారు కాబట్టి ఆటోమేటిక్గా మీ అలవాట్లన్నీ పోతాయి. ఏ జన్మకైతే వచ్చామో, ఎక్కడ ఏదైతే అనుభవిస్తున్నామో ఈ సుఖాలు, భోగాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ కూడా మరి జన్మలో ఆనందించేలాగా మంచి సేవ చేయాలి, మంచి ఆలోచనలు రావాలి, మంచి పద్ధతిలో మనం మంచి తెలుసుకుని మంచి మార్గాన్ని ఎంచుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. నేను ప్రతిసారి చెప్పేది ఒకటే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే మంచి గురువుని ఎత్తుక్కోండి, గురువుని పట్టుకోండి, గురువు లేకుండా ఏది అవ్వదు అని చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఎందుకంటే బాగా చదువుకున్నారు, విజ్ఞానం తెలుసు, అన్నీ తెలుసు. అన్నీ తెలుసు కూడా చాలామంది రకరకాల మోసాల్లో పడి, రకరకాల మాయలో పడి మోసపోతూ ఉన్నారు. మీరు సాధన చేయడం వల్ల ఏమవుద్దంటే మీకే ఈ విషయం తెలుస్తుంది, ఎవరు ఎందుకు వచ్చారో కూడా తెలుస్తుంది, ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలుస్తుంది. మరి గురుగారు వెంటనే అయిపోద్దా అని చాలామంది అనొచ్చు, కానీ వెంటనే మాత్రం అవ్వదు. కొంతకాలం సాధన చేయాలి. అది ఎంతకాలం అనేది నీ మనసును బట్టి ఉంటుంది, నువ్వు పట్టుకున్న ఏకాగ్రతను బట్టి ఉంటుంది. చెప్పే వరకే మా పని, చేయడం మీ పని, మీరు చేసుకు వెళ్ళండి. నేను ఎప్పుడూ ఎవరిని ఏమి అడవకుండానే చెప్తా ఉన్నాను. నాకు కావాల్సింది ఏంటంటే కలి ప్రభావం నుంచి మీ అందరినీ రక్షించడం కావాలి. మీరందరూ అందులోంచి బయటపడాలి. మీరు అనుకుంటారు కలి ఎలా ఉంటుందండి అని, మీరు ఎవరన్నా సరే అడగచ్చు, కలి ఎలా ఉంటుందండి, మీరు ప్రతిసారి కలి అంటున్నారు, అసలు ఏంటని అడగచ్చు. ఏంటంటే కలి చిన్న చిన్న ఇంట్లోనే మీ కూతురుతోటి అది చేయకమ్మా అనగానే వచ్చేస్తుంది. చేయకమ్మ అంటే నేను చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను అనగానే కలి ప్రభావం అవుతుంది. చేయకమ్మ అనగానే తండ్రి చేయ చేయొద్దు అనగానే ఆ కూతురు మానేసింది అనుకోండి, కలి ఏమీ రాదు. ఎందుకంటే కలి రెడీగా ఉంటుంది అన్నమాట, ఎప్పుడు పట్టుకుందామని. భార్య ఏ నువ్వు అలా వెళ్ళకు ఈవేళ అన్నది అనుకోండి భర్తని, నువ్వు నాకు చెప్తావా అంటాడు, వచ్చేసింది కలి. అలాగే కొడుకు, ఒరే వాళ్ళ బండి వేసుకెళ్ళకరా బాబు అన్నాడు అనుకోండి మాట మాటికి, నువ్వు అలా వెళ్ళకు, ఈరోజు ఒక చిన్న పని ఉంది, ఈ పనికి ఇక్కడ ఈ పని చూసుకుని వెళ్ళంటే నేను వెళ్తాను, ఆ పని ఏదో మీరు చక్కబెట్టుకోండి అని ఎదిరిస్తారు చూసారా, అప్పుడు కలి వచ్చేస్తుంది. అలాగే ప్రతి విషయంలోనూ ఎవరికో స్నేహితులకి కూర్చుని శుభ్రంగా ప్రశాంతంగా అందరూ కలిపి కూర్చుని ఏదన్నా పార్టీ పెట్టుకున్నప్పుడు అనుకోకుండా కలి వచ్చేస్తుంది. వచ్చేసి ఒకరికొకరికి అప్పటికప్పుడే వివాదాలు పెంచేస్తుంది. అలాగే ఏదన్నా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరూ కలిపి భోజనాలు పెట్టుకుంటారు, ఏదో ఫంక్షన్. ఆ ఫంక్షన్లో మనం వెళ్ళినప్పుడు సరిగా పలకరించలేదని మన మనసులో వచ్చిందా కలి వచ్చేస్తుంది. చాలా ఉన్నాయి ఇలా. ప్రతి అడుగు మీరు ఆఫీస్లో బాస్ నన్ను ఎర్రగా చూశాడు అని అనుకున్నావా, నీ లోపల కలి ప్రవేశించి నీ జాబు మానిపించేలా చేసేస్తుంది. కలి వెనకాలే శని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. శని అనే భగవానుడు ఏం చేస్తాడంటే కలి దూరగానే మీకుండే మీకుండే ఈ యొక్క మంచి టాలెంట్ని కూడా మీరు ఎన్ని చేద్దామన్నా వెనక్కిపోతూ ఉంటుంది. నేను ఎంతోమంది చూశాను, ఎంతో ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా ఈవేళ దరిద్రం అనిపిస్తున్నారు. దానికి కారణం కలి దూరినప్పుడు శని కూడా ప్రవేశించినప్పుడు ఎవరు ఏం చెప్పినా, ఎవరు మంచి చెప్పినా, ఎవరు మంత్రం చెప్పినా వినరు. నేను స్వయంగా చూశాను, ఎంతో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, వినరు వినరు. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే వినరు అనేది నేను స్వయంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూసి, వాళ్ళ కష్టాలు చూసి, వాళ్ళతో ఒకరోజు ఉండి ఇది కాదమ్మ ఇలా చేయండి అని వాళ్ళ సాధన నేర్చుకుని తర్వాత వెంటనే అవే మాకు ఇది పడదండి. ఏం పడదు, మనం ఏమన్నా బరువుమయమన్నామా?
ఏమన్నా కష్టాలు ఎక్కడి నుంచన్నా వంట వండి ఏడు కొండలు ఎక్కి వెంకటేశ్వర స్వామి దగ్గర రోజు వెళ్ళమన్నావా? శ్రీశైలం రోజు వెళ్ళమన్నావా? లేకపోతే గుడికి రోజు వెళ్ళమన్నావా? ఇంట్లో కూర్చుని ఒక గ్లాస్ నీళ్ళు పెట్టి ఇంట్లో కూర్చుని నేను చెప్పిన నామాన్ని జపించుకోమంటే కూడా కలి నాకు కుదరదు అని చెప్పించిందంటే మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియో చాలా ఉపకారమైన వీడియో. మీరందరూ కూడా ఖచ్చితంగా వినండి, తెలుసుకోండి. నచ్చితే అంటే మీరు మీ లోపల మీరు జ్ఞానం కావాలనుకున్న వాళ్ళు మీరు షేర్ చేయండి అందరికీ. నలుగురు బాగుండాలనుకునే వాళ్ళు షేర్ చేయండి. నలుగురికి మనం అవసరం అనుకున్న వాళ్ళు చేయండి. మీ వల్ల పది మంది బాగుపడతారనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. ఈవేళ కలి ప్రభావం బాగా పెరిగిపోయింది, రక్తపాతాలు జరుగుతాయి, ఎక్కడికక్కడ కుట్రలు కుట్రలు పండుకుంటూ ప్రతి మనిషి ప్రతి కుటుంబంలోని కుట్రలు జరుగుతున్నాయి. ఓ మనిషిని మనిషి ఏం చేయాలో తెలియకుండా దుష్ట శక్తులతో ప్రయాణం చేస్తున్నారు. మీ వ్యాపారాలు ఆపేయాలంటే దుష్ట శక్తులతో ప్రయాణం చేసి విద్యలు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, నేను మీకోసమే చెప్తున్నాను. మీరందరూ ఈవేళ నేను చెప్పే విషయాలు విని దత్తప్రభు ఎవరైతే శ్రీ దత్తాత్రేయుడు మన కోసం అవతరించిన పిఠాపురం రండి. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుడిగా అవతరించి ఎక్కడెక్కడి నుంచో వచ్చి నా దగ్గర కూడా వస్తున్నారు ఎంతోమంది. నక్షత్రం ఏదైతే చిత్తా నక్షత్రంలో శ్రీపాద వల్లభుడి నక్షత్రం ఏదైతే ఉందో అదే నక్షత్రంలో పుట్టడం వల్ల నాకు వచ్చింది ఈ విద్య. అందువల్ల మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం. మీరు ఖచ్చితంగా అందరూ బాగుండాలని నేను చెప్పే విషయాలు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ మీరు ప్రేమగా చూసుకునే వాళ్ళు అప్పటికప్పుడే తిరగబడతారు. రాజకీయ నాయకులు మిమ్మల్ని వాడుకుని అప్పటికప్పుడే అవసరమైనప్పుడు కూడదిప్పుకుని అవసరం తర్వాత తీర్చి వదిలేస్తారు. ఇవన్నీ కలి ప్రభావం. మీకు కోపం వచ్చేలా చేస్తారు. మీకు అప్పటికప్పుడే కోపం వచ్చేస్తుంటుంది. అప్పటికప్పుడే ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితిలో ఉంటారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. మీ లక్షణాలు ఏమున్నాయి చూసుకోండి ముందు. మీకు నిరంతరం కోపం వస్తుందంటే అర్థం చేసుకోండి. దీనివల్ల కలి ప్రభావం వల్ల ఏమవుద్దంటే ముందు నష్టం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీకు కోపం రావడం వల్ల కలి ప్రభావం ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. మీకు కోపం రావడం వల్ల మీ ఇంట్లో మనశ్శాంతి అందరు అందరూ కోల్పోతారు, మీరు కోల్పోతారు.
మీకు కోపం రావడం వల్ల, కలి ప్రభావం వచ్చిన దానివల్ల శని వచ్చేస్తుంది. శని రావడం వల్ల మీకు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. మీరు చాలా కష్టాల్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. వీడియో చూడండి, అందరికీ పంపించండి, షేర్ చేయండి అని ఎందుకు చెప్తున్నా అంటే నలుగురు బాధ విషయాన్ని తెలుసుకుని సాధన నేర్చుకుని ముందుకెళ్తారని జనాలు సర్వే జన సుఖినో భవంతుని అనడం కాదు, అందరికీ సాయం అందించాలనే తపనతో చెప్తున్నాను నేను. సర్వే జన సుఖినో భవంతు అంటున్నాం, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటున్నాం. అందరూ బాగుండాలనుకోవటం అన్ అనే వరకే చాలామంది చెప్పేది. నేను అందరూ బాగుండాలనే, అందులో నేను ఆనందం పొందాలి, అందరూ బాగుండాలని చూసి ప్రయాణం చేస్తున్నాను. నాకు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, నాకుండే పని నాకుంది. కానీ మీ అందరి కోసం నేను ముందుకు వస్తున్నాను. మీరందరూ ఈ సాధన నేర్చుకోండి, సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. కలి ప్రభావాన్ని దూరంగా తరమండి, శని ప్రభావాన్ని మన దగ్గర రాకుండా కాపాడుకోండి. సాధన ద్వారా ఏదైతే ఉందో ఆ శక్తిని ఎలా చేయాలో చెప్తాను. ఒకనాడే అయిపోదు, ఓ రెండు మూడు నెలలు పడుతుంది, లేదంటే రెండు మూడు సార్లు ట్రైనింగ్ ఉంటుంది. మీకు ఐదు వారాలు కానీ నాలుగు వారాలు కానీ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తీసుకుంటే మీరు హ్యాపీగా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. లేదు నిరంతరం చేసుకోవచ్చు. నేను చెప్పిన సాధన చేసుకుంటే నేను ఎక్కడ రమ్మన్నా ట్రైనింగ్ ఇవ్వడానికి వస్తున్నాను. మొన్న హైదరాబాద్ వెళ్ళొచ్చాను, ఇప్పుడు చెన్నై కూడా వెళ్తాను. కానీ మీరు అందరూ తప్పకుండా పాటించండి. నేను చెప్పిన చాలా సులువైన పద్ధతులు ఉన్నాయి, అన్నీ పాటించండి, నేర్చుకోండి. మీరు నేర్చుకోవడమే కాకుండా పది మందికి ఎలా తెలియజేయాలో నేను చెప్తాను. ఆ వి అలా కూడా వెళ్ళండి. ఇది శక్తి చాలనం, ఇది స్వశక్తి సాధన. మీ శక్తితో మీరే, మీ స్వశక్తితో మీరే సాధన చేసుకోండి. మీరు మీ ఆనందం కోసం, మీ కుటుంబం కోసం మీరు అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ శ్రీ విశ్వానంద భారతి స్వామి పిఠాపురం ఆశ్రమం చిత్రాల్లో ఉంది. ఎవరైనా సరే ఫోన్ నెంబర్ ఇస్తాం, ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి రండి, సాధన నేర్చుకోండి. మీరు రాలేని పట్ల నేనే వస్తాను, ఒక పది మందిని అక్కడ కూర్చోబెట్టండి. ఏ ఊరైనా సరే, ఏ గ్రామం అయినా సరే, ఏ సిటీ అయినా సరే ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియడం కోసం నేను ముందుకు వచ్చాను. జై గురుదత్త, జై గురుదత్త.